ఈ మొక్క చూసారా, డ్రాగన్ ఫ్రూట్. ఇది 5 years back ఒక కొమ్మ తీసుకొచ్చి వేశాను. అది రోజు వెళ్ళి చూసుకుంటూ ఉంటాను. ఈ మొక్కనే కాదు, అన్ని మొక్కల్ని చూసుకుంటూ ఉంటాను. ఎక్కడ ఎప్పుడు నాకు ఇది కనపడలేదు. మేబీ ఇది పైన వెళ్ళిపోయిందో ఏమో తెలియదు. ఇవాళ మార్నింగ్ లేచి చూస్తే కనుక ఈ ఫ్రూట్ ప్రత్యక్షమై, ఎలా అంటే అది బరువుకు కాబోలు ఆ స్టెమ్ కింద పడిపోయింది. అంటే చెట్టు నుంచి కాదు, జస్ట్ బరువుకి వంగిందనమాట. అబ్బా, ఈ ఫ్రూట్ చూసి నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఇన్ని సంవత్సరాలైనా ఒక్క ఫ్రూట్ కూడా రాలేదే అని నేను చాలా అనుకుంటూ ఉండేదాన్ని. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్తో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఉందో చూసారా, ఎంత బాగుందో. నాకైతే చాలా సంతోషం వేసింది. ఉదయాన్నే లేయగానే ఒక వీడియో తీశాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది చాలా కాస్ట్లీ ఫ్రూట్ కదా. మామూలుగా ఇది 100కి 2 1 ఇస్తారేమో తెలియదు. కానీ మనం ఏ సీజనల్ ఫ్రూట్స్ ఆ సీజన్లో మనం తింటుంటాము. ఇటువంటి కాస్ట్లీ ఫ్రూట్స్ తినాలి అనే అంత ఇదేం లేదు. పోతే దీని యొక్క స్టెమ్ చూసారా, నేను ఇదే బకెట్లో ఇంకొక మందార చెట్టు కూడా వేశాను. అది ఇది రెండు సైమల్టేనియస్గా వస్తూ ఉన్నాయి. ఇవాళ నాకు నా సంతోషానికి అవధులు లేవండి. సరే, మా ఇంట్లో ఎక్కువ చెట్లు ఉండడం వల్ల ఉడతలు కొట్టేస్తాయని దాన్ని ఎలాగైనా కోసేయాలి అనే ఉద్దేశంతో చూశాను అనమాట. అసలు అది రైప్ అయిందా లేదా, అంటే మనం అది పండిందా లేదా చూడాలి కదా, ఇంత కష్టపడి ఎందుకని ఒక అమ్మాయి చేత అది అందించమని చెప్పాను. దాన్ని అది పండిందా లేదా అనేది మనం ఎట్లా చూడాలంటే దాన్ని కొంచెం ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉంటుంది ఒకటి. నెక్స్ట్ దాని ముందు భాగం డ్రై అయ్యి నల్లగా ఉంటుంది రెండు. దాని రెక్కలు ఉన్నాయి కదా, అవి ఆల్మోస్ట్ ఆల్ డ్రై అవుతూ వచ్చాయి. సో ఇది రైప్డ్ అని చెప్పి, అంటే పండింది అనే ఉద్దేశంతో దాన్ని కోసేయాలని డిసైడ్ అయిపోయాను. కోసేసాను కూడా. సో ఇప్పుడు ఆ ఫ్రూట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ తొట్టులోనండి వేసింది. అది తొట్టి కాదు, అది ఒక బకెట్. చూడండి, ఆ ఫ్రూట్ కోసాను. సో దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఇది ఏ రకమో కోస్తే కానీ మనకు తెలీదు. వైట్ ఉంటుంది, రెడ్ వైట్ ఉంటుంది, పింక్ కలరు ఫ్లెష్ ఉంటుంది. ఇది వైటో రెడ్డో నాకైతే తెలియదు. సో ఇది ఓవరాల్గా పండింది కాబట్టి ఇప్పుడు మనం కోసి చూద్దాం దీన్ని. ఇందులో ఏ కలర్ ఉంటుందో చూద్దాం. కోస్తున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. 5 ఏళ్ల నుంచి చాకి నా బిడ్డకి ఒక పండు వచ్చింది అన్నట్టు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ పండును చూసి కోస్తుంటే.
ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ కలర్. చూద్దాము. ఇది చాలా కాస్ట్లీ ఫ్రూట్ అండి. ఇది ఎందుకో కానీ మరి తెలియదు. ఈ చెట్టు ఒకటి పెట్టుకున్నా చాలు. చూసారు కదా, నాకు వైట్ వచ్చింది, భలే బాగుంది చూడ్డానికి, చాలా అందంగా ఉంది. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వేసిన ప్రతి చెట్టు ఫ్రూటు మెల్లిగా 5 ఇయర్స్ తర్వాత ఈల్డ్ రావడం మొదలుపెట్టిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీతో షేర్ చేసుకుందామని.